రాష్ట్రంలో వేసవితో పాటు కరువు కూడా ప్రారంభమైంది. రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఒక్క మంత్రి కూడా ఇంతవరకు కరువు ప్రాంతాలు సందర్శించి ఆదుకుంటామని ఒక భరోసా ఇచ్చిన పరిస్థితి లేదు. తక్షణం ఎకరానికి 20,000 రైతులకు సహాయం చేసి ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఎన్నికల మేనిఫెస్టోలో మద్దతు ధరకు అదనంగా క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు పంట చేతికొచ్చింది, మార్కెట్కి వస్తున్నది. ఆల్రెడీ యాసంగి పంట మార్కెట్కి వస్తున్నది. ఇప్పుడే ఆ బోనస్ ఇవ్వాల్సిన సమయం. అయితే ఆ బోనస్ గురించి ఇంతవరకు ప్రభుత్వం ఏమి మాట్లాడట్లేదు. అందుకని ఆ మాట నిలబెట్టుకోవాలి, బోనస్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే రాష్ట్రంలో 19 జిల్లాల్లో 1,00,000 కుటుంబాలకు పైగా ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకుని ఉన్నారు. ప్రభుత్వమే ప్రకటించినటువంటి స్కీమ్కి అనుగుణంగా వాళ్ళకు పట్టాలు ఇచ్చి ప్రభుత్వం చెప్పే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఆర్థిక సాయం చేయమని అడుగుతున్నాం. ముఖ్యమంత్రిని 3 సార్లు కలిసాం, ఇప్పటికీ సానుకూలంగానే స్పందించారు. కానీ అది అమలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఆ సందర్భంగా గుడిసెవాసుల మీద పెట్టినటువంటి కేసులన్నీ రద్దు చేస్తామని చాలా స్పష్టమైన వాగ్దానం చేశారు ముఖ్యమంత్రి. అయితే ఇప్పటివరకు ఇంకా రద్దు కాలేదు. మేము కేసుల వివరాలన్నీ కూడా ముఖ్యమంత్రి కార్యాలయానికి అందజేశాం. అందుకని ఆ కేసులు తక్షణం రద్దు చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ధరణి సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం 1వ తేదీ నుంచి ధరణి సమస్యల పరిష్కారానికి సదస్సులు అన్నారు. ఆన్లైన్లో కంప్లైంట్లు కూడా తీసుకుంటున్నాం అన్నారు. లక్షల సంఖ్యలో కంప్లైంట్లు వచ్చినాయి. అయితే ఏది ఇంతవరకు పరిష్కారం కాలేదు. ధరణి బాధితుల సమస్యలకు ఇంకా కొలిక్కి రాలేదు. ఇది ఒక సమస్య. అట్లనే గొర్రెల మేకల పెంపకందారులకు గత ప్రభుత్వం అప్పుల పేరు మీద పెద్ద కుంభకోణమే చేసిందనేది బయటకు వచ్చింది. ఇప్పుడు దాని మీద విచారణ జరిపి బాధ్యులను మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే అర్హులైనటువంటి వాళ్ళకు రుణాలు ఇవ్వాలి. ఆ రుణాలు ఇచ్చేటువంటి ప్రక్రియ ఆగిపోయింది. అది జరగాల్సినటువంటి అవసరం ఉంది. సిరిసిల్ల మనందరికీ తెలుసు, నేత కార్మికుల కేంద్రం, నేత పరిశ్రమ కేంద్రం. ఇప్పుడు అది తీవ్ర సంక్షోభంలో పడ్డది, ఆగిపోయింది, మూతపడింది. ఆ సంక్షోభాన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది తక్షణం. అది ప్రభుత్వం తలుచుకుంటే అయ్యే పని. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్డర్ల మీద ఎక్కువ ఆధారపడి ఉండేటువంటి. అట్లనే కోటి మంది కార్మికుల కనీస వేతనాల సమస్య ప్రభుత్వం పరిష్కరించాల్సినటువంటి సమస్య ఇంకా పరిష్కరించట్లేదు. ఉమ్మడి రాష్ట్రం నుంచి కనీస వేతనాల సవరణ జరగలేదు, 5 ఏళ్లకోసారి జరగాల్సింది. అందుకని శాస్త్రీయమైన పద్ధతుల్లో ఇప్పుడున్నటువంటి ధరలు, అట్లనే పెరిగినటువంటి అవసరాల ప్రాతిపదిక మీద నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం ఒక 5 రంగాల్లో వేతనాలు పెంచుతూ చేసిన నిర్ణయాన్ని కూడా గెజిట్ పబ్లికేషన్ చేసే దశలో వచ్చిన దాన్ని కూడా రద్దు చేసింది ప్రభుత్వం. అందుకని తక్షణమే న్యాయబద్ధమైనటువంటి పద్ధతుల్లో కనీస వేతనాలు పెంచుతూ జీవోలు విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా సిపిఎం రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతోంది. అట్లనే ఈ కాలంలో 2 ముఖ్యమైనటువంటి సమస్యలు చర్చనీయాంశం అవుతున్నాయి. ఒకటి ఫోన్ ట్యాపింగ్, రెండవది మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం. ఫోన్ ట్యాపింగ్ విషయంలో బేసిక్గా ఫోన్ ట్యాపింగ్, అందులో ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం అనేది అప్రజాస్వామికం, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించడం, ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. కానీ జరిగిందనేది ఇప్పుడు ఒప్పుకుంటున్నారు, పోలీస్ అధికారులు ఒప్పుకుంటున్నారు. ktr గారు కూడా చేస్తే చేసి ఉండొచ్చు 2-3 సందర్భాల్లో, దానికి మాకేం సంబంధం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. జరగలేదని మాత్రం ఎవరు చెప్పట్లేదు. అందుకని ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది కనపడతా ఉంది. ఇది తీవ్రమైనటువంటి విషయం. ఫోన్ ట్యాపింగ్ చేయడానికి పరికరాలు కావాలి, ఆ పరికరాలు తెప్పించడానికి అనుమతి కావాలి, కేంద్రం అనుమతి కూడా కావాలి ఆ పరికరాలు కొనుగోలు చేయడానికి. మరి కేంద్రం అనుమతించిందా? అనుమతిస్తే ఏ పర్పస్లో అనుమతించింది? ఇట్లా ప్రతిపక్షాల ఫోన్ ట్యాపింగ్ చేయడానికి అనుమతించిందా? లేకపోతే నిర్దిష్టమైనటువంటి కారణం ఏమైనా ఉందా? రెండోది, పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేయాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి. అనుమతి లేకుండా చేసేటువంటి పని కాదు. లేదు అనుమతి లేకుండానే పరికరాలు అంటూ ఉన్నాయి కాబట్టి చేశారు అని అంటే అప్పుడు పోలీస్ అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరించినట్టు, మరి ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం అవుతుంది. అంత అడ్డగోలుగా ప్రభుత్వ అనుమతి కూడా లేకుండా పోలీస్ అధికారులు వ్యవహరించారా? అది కూడా తేలాలి. ఏం జరిగినా ప్రభుత్వం అనుమతిస్తే ఎందుకు ఇచ్చింది? ప్రభుత్వ అనుమతి లేకుండా జరిగితే ఎట్లా జరిగింది? ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది ఫోన్ ట్యాపింగ్ విషయంలో. అది కూడా విచారణలో తేలాలి. ఖచ్చితంగా బాధ్యుల మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం. కేంద్రం కూడా మాట్లాడట్లేదు. మరి ఫోన్ ట్యాపింగ్లో కేంద్రం కూడా అనుమతించిందా? మరి కేంద్రానికి ఏమిటి సంబంధం? ఇప్పుడు ఆ పరికరాల కొనుగోలుకు అనుమతిస్తే ఏ పర్పస్లో అనుమతించారు? ఫలానా నెంబర్ ట్యాపింగ్ చేస్తున్నాము అని చట్టబద్ధంగా ప్రభుత్వం అనుమతి తీసుకుంటే అవి రికార్డ్ చేయాలి. ఏ నెంబర్ నుంచి ఎప్పుడు ట్యాపింగ్ చేస్తున్నారు రికార్డు కూడా చేయాల్సినటువంటి అవసరం. కానీ అట్లా ఎక్కడ రికార్డ్ చేసినటువంటి దాఖలాలు కూడా మనకు కనపడట్లేదు. అందుకని అంతా చట్టవిరుద్ధంగా జరిగినట్టు, రాజ్యాంగ విరుద్ధంగా జరిగినట్టు కనపడతా ఉంది. అందుకని వీటిని తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. అట్లనే మేడిగడ్డ విషయం, మేడిగడ్డ కుంగిపోయింది. మేడిగడ్డ కుంగిపోయినప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం ఏమో వెంటనే మీరు కావాలంటే అవినీతి ఇతరత్ర విషయాల మీద విచారణ జరపండి, చర్య తీసుకోండి, కానీ రైతులకు నష్టం జరగకుండా చూడాలి కాబట్టి రిపేర్ చేయమంటున్నారు. ప్రభుత్వం ఏమో మరికొన్ని సమస్యలు ముందుకు తెస్తుంది. ఇప్పుడు ఆ మేడిగడ్డకు అన్నారంకు మధ్య ఇసుక పేరుకుపోయింది అంటున్నారు. రెండోది, మేడిగడ్డ ఒకటే కాదు, అన్నారం సుందిళ్ళ కూడా ట్రబుల్స్ కనపడుతున్నాయి, ఇంజనీర్లు హెచ్చరికలు చేస్తున్నారు అంటున్నారు. మరి 18,000 కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టారు. ఇప్పుడు అది రిపేర్ చేస్తే ఏడాదికి 20,000 కోట్లు పెట్టాలా? ఇప్పుడు ఈ ఇసుక మేట పడ్డది, అది రిపేర్ అవుద్దా? ఇవన్నీ కూడా తేలాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వం అంటా ఉంది. సరే, అవి తేల్చుకోవడం కోసం మీరు కేంద్ర డ్యామ్ సేఫ్టీ అధికారుల సలహాలు తీసుకోండి, ఇక్కడ నిపుణుల సలహాలు తీసుకోండి, ప్రతిపక్షాల ముందు పెట్టండి. అవన్నీ చేయడానికి టైం ఉంది, చేయొచ్చు. అదే సమయంలో అవినీతి లేదా డిజైన్ పొరపాట్లు లేదా ఆ కంపెనీ ఎల్ఎన్టీ కంపెనీ వైఫల్యం ఇలాంటివి ఏమున్నాయి అనేది తేల్చుకోవడానికి నువ్వు విచారణ కమిటీ వేయొచ్చు, బాధ్యుల మీద చర్య తీసుకోవచ్చు. కానీ మేడిగడ్డ కుంగిపోవటం వల్ల, అక్కడ నీళ్ళన్నీ తొలగించేయటం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులకు అందాల్సిన నీళ్లు అందలేదు. కాబట్టి రైతులను ఆదుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం ముడుపుల కోసం ప్రైవేటు కంపెనీలతో కుమ్మక్కయ్యి ఖర్చును ఇన్ఫ్లేట్ చేసి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టింది. ప్రభుత్వ ఖజానాను స్వార్థ ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేసింది. అది వాస్తవం, దాన్ని తేల్చాలి. కానీ రైతులు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉంటుంది. ఇప్పటికే ఆల్రెడీ కరువు, కృష్ణా బేసిన్లో వర్షాలు సరిగ్గా లేవు, గోదావరి బేసిన్లో వర్షాలు ఉండి కూడా మేడిగడ్డలో నీళ్లు నిల్వ చేసే పరిస్థితి లేదు, చెరువులు నింపే అవకాశం లేకుండా పోయింది, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పడిపోయినాయి. కాబట్టి రైతులు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. దీనికి మరొక విధంగా చూస్తే గత ప్రభుత్వం అక్టోబర్ నవంబర్ ప్రాంతంలోనే వ్యవసాయ ప్రణాళిక, యాసంగికి సంబంధించిన వ్యవసాయ ప్రణాళిక ఇచ్చి ఉండాల్సింది. ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు, అంతా రాజకీయ ప్రయోజనాల చుట్టూ తిరిగింది, రైతుల్ని పట్టించుకోలేదు. పోనీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మేడిగడ్డ సమస్య వచ్చింది, నీళ్ల సమస్య వచ్చింది. కాబట్టి కంటింజెన్సీ ప్లాన్ అయినా ప్రకటించి ఉండాల్సింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కూడా కంటింజెన్సీ ప్లాన్ వైపు చూడలేదు. అంతిమంగా రైతులు నష్టపోయారు. అందుకని రైతులు నష్టపోకుండా ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. తక్షణం రైతులను ఆదుకునేందుకు తగిన చర్యలు తీసుకోవాలి అని సిపిఎం రాష్ట్ర కమిటీ కోరుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలి, ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని సిపిఎం కోరుతా ఉంది.